Welcome to Honey Mummy kitchen. ఈరోజు చికెన్ పచ్చడి పడుతున్నానండి. చూడండి, ఇది కరెక్ట్గా హాఫ్ కేజీ చికెన్ అండి. ఇది దీనిలో కొంచెం సాల్టు, పసుపు ఈ రెండు వేసేసి కలిపేసుకోవాలండి. బాగా కలిపేసి ఒక పది నిమిషాలు ఉంచేసేయాలి. ఇట్లా కలిపేసుకొని ఓ పది నిమిషాలు ఇలా ఉంచేద్దామండి. టెన్ మినిట్స్ అయిపోయిందండి. చూడండి, ఇది బాగా కలిసిపోయి కొంచెం మెత్త మెత్తగా జ్యూసీగా ఉంది, బాగుంది. రెండు వందల గ్రాములు పోసుకుంటున్నానండి నేను ఆయిల్, ఎందుకంటే డీప్ ఫ్రై చేసేయాలి. మనకి పీసులు బాగా ఫ్రై అయిపోవాలి. తర్వాత అన్నీ కలుపుకోవడం కోసం రెండు వందల గ్రాములు పోసేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేసేసుకోవటమేనండి. ఇంకోటి ఏంటంటే ముందు ఉప్పు పసుపు వేసి ఉడికిచ్చి కూడా వేసుకోవచ్చండి. నేను ఇట్లా కలిపి చేస్తున్నాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది చికెన్ బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయి ఇది ఉడికేటప్పుడు వాటర్ వస్తుంది. ఉప్పు పసుపు వేసి కలిపెట్టాం కదా, వాటర్ వచ్చి కూడా మళ్ళీ ఆ వాటర్ అంతా ఇంకిపోయి మళ్ళీ ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు చూపిస్తాను, మళ్ళీ కొంచెం టైం పడుతుంది, అందుకనే తర్వాత మళ్ళీ చూపిస్తాను. చూసారండి, వాటర్ ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చింది, ఫ్రై అవ్వటం మొదలుపెట్టింది. ఇక్కడ రెడ్ డిష్గా కనపడుతుంది చూడండి. ఇప్పుడు ఫ్రై అవుతున్నాయి ఇవి బాగా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మనకి తెలుస్తుంది మంచి కలరు. ఇది తిన్న తర్వాత బాగా మజ్జిగ తాగాలండి, ఎందుకంటే ఇది బాగా వేడి. చాలా జాగ్రత్తగా ఉండాలండి తిన్నప్పుడు. నేను రెండు మూడు ఎముకలు కూడా వేసానండి దీనిలో.
బాగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. చూసారండి బాగా ఎంత ఎర్రగా ఏగిపోయినాయి కదా చక్కగా. చూడండి సౌండ్ వస్తుందండి ఇట్లా కొడితే. ఇప్పుడు బాగా మనకి ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు దీనిలో సిమ్లో పెట్టేసుకొని, స్టవ్ సిమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పెద్ద స్పూన్తో వేస్తున్నానండి నేను, టేబుల్ స్పూను. ఒక రెండు స్పూన్లు వేసి కొంచెం వేసానండి. ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మొత్తం సిమ్లో పెట్టి చేసుకోవాలి, ఎందుకంటే అల్లం పేస్ట్ దీనికి అంటుకుపోద్ది. అంటకుండా ఉండాలంటే సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ కొంచెమే కదండి ఇందాక కలుపుకున్నాము, ఇప్పుడు కొంచెం వేసుకుందాం. సాల్ట్ సరిపడా ఇప్పుడు వేసేసుకోవాలి. స్పూన్ వేసి కొంచెం వేసానండి సాల్ట్. పసుపు అవసరం లేదండి, ఫస్ట్ వేసుకున్నాం కదా అది చాలు, పసుపు వేయ అవసరం లే ఇంకా. చూడండి మా వీడియోస్ చూసి మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఫోర్ not eleven వచ్చారండి సబ్స్క్రైబర్స్, చాలా thanks అండి మీ అందరికీ. మేమైతే ఒక్క ఒక్క సబ్స్క్రైబర్ వచ్చారని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి మేము చూసుకొని. మా సబ్స్క్రైబర్స్ అందరికీ మంచి మంచి వీడియోస్ వంటలు చేసి పెడతానండి నేను. దాంతోపాటు మీ అందరి కోసం కూడా నేను ప్రేయర్ చేస్తాను.
నేను ఈ చికెన్ పికిలు ఎక్కువసార్లు పట్టనండి, ఎందుకంటే మా హనీతో నాకు భయం, రోజు ఇదే తింటుందండి. ఇంకా ఇప్పుడు వీడియో కోసమని మళ్ళీ చేస్తున్నాను. ఏమండి, మీకు ఏమైనా ప్రేయర్ అవసరతలు ఏమన్నా ఉంటే మాకు కామెంట్ చేయండి, మేము మీకోసం ప్రేయర్ చేస్తాం. ఓకే ఓకే కారం వేసేద్దాం పేస్ట్. చూసారండి, అల్లం పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది చక్కగా. చూడండి, చక్కగా రెడ్గా వచ్చేసింది ఇది కూడా. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇది పచ్చికారం అండి, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది అంతే. ఇది వేస్తున్నాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన దగ్గర నుంచి కూడా సిమ్లోనే చేయాలండి ఈ ప్రాసెస్ మొత్తం. చూడండి, ఇప్పుడు ధనియాలు, చెక్క లవంగాయ పౌడర్ ఇప్పుడు వేసుకోవాలండి. ఇది ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. ఈ ధనియాల పౌడర్ వేసాక ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి, చేదు వచ్చేస్తుంది. అందుకనే కొంచెం ఇట్లా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, ఆపేసాను ఇంకా స్టవ్. ఇప్పుడు కొంచెం ఇట్లా తిప్పుకుంటే స్టవ్ ఆపేసుకొని చక్కగా చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన దగ్గర నుంచి చక్కగా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి, అన్నీ మాడనివ్వకుండా. ధనియాల పౌడరు, ధనియాలు చెక్క లవంగాయ పౌడర్ వేసా కదండి, అది వేసాక ఊరిని ఇట్లా ఒకసారి తిప్పుకొని ఇంకా కట్టేయటమే, లేకపోతే చేదు వచ్చేసిద్ది, ఇక బాగోదు టేస్ట్. ఇప్పుడు ఇది బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయాక చూడండి, రెండు నిమ్మకాయలు తీసుకున్నాను ఈ సైజు. ఇది జ్యూస్ తీసి నేను పెట్టుకుంటానండి. ఇది చల్లారిపోయాక దీనిలో కలుపుకోవాలి, అది అప్పుడు నేను చూపిస్తాను. చూసారండి, ఇది బాగా ఆరిపోయింది. ఇప్పుడు నిమ్మకాయలు జ్యూస్ తీసుకున్నాం కదా, ఇది పోసేసుకుందాం. రెండు నిమ్మకాయలు తీసుకొని జ్యూస్ తీసాను చూడండి, పోసేసి కలిపేసుకోవటమే.
అన్నీ సరిపోయినాయండి. ఒకవేళ మీకు సాల్ట్ తగ్గితే ఈ జ్యూస్ పోసాక కొంచెం సాల్ట్ కలుపుకోండి. చూడండి ఎంత బాగుందో. గ్రేవీ కూడా సరిపోయింది. బాగా కలిపేసుకొని డబ్బాలో పెట్టేసుకోవటమే. అంతేనండి, చాలా ఈజీగా పట్టేసుకోండి మీరు కూడా చికెన్ పచ్చడి. చూసారండి, జ్యూస్ కూడా బాగా పీల్చేసుకుంది. ఇంక ఇప్పుడు ఇది డబ్బాలో పెట్టేసుకోవటమే. అయిపోయిందండి పచ్చడి పట్టడం. చూడండి ఎంత బాగుందో. చికెన్ పచ్చడి ఎంతమందికి ఇష్టమో వాళ్ళందరూ నా వీడియోని లైక్ చేయండి. సరేనండి, ఉంటామండి, బాయ్.